శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatam ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Prudu Chakravarthy వృత్తాంతములో ఉన్నాము. Prudu Chakravarthy యజ్ఞదీక్షను పూర్తి చేసి అవభృతము అనబడు దీక్షా స్నానమును ఆచరించాడండి. కొల్లలు కొల్లలుగా దక్షిణలు పొంది తృప్తి చెందినటువంటి బ్రాహ్మణులు వరుసగా పెక్కు దీవెనలు ఇచ్చిరి. దేవతలు సంతోషభరితములైన హృదయములతో వేడుకపడి Prudu చక్రవర్తికి దీవెనలిచ్చిరి. ఆ యజ్ఞమున గుమిగూడిన జనులు ఇట్లనిరి. ఆ యజ్ఞానికి వచ్చినటువంటి జనులు అనుకుంటూ ఉన్నారండి, ఇట్లా అంటున్నారు: ఓ పుణ్యమూర్తి, సర్వజనులను నీచే ఆదరింపబడిరి. అంటే అర్థము జన్మలెత్తిరి అనే అర్థము. ఇది సృష్టి ప్రారంభానికి సంబంధించినటువంటి విషయము. భూగోళం ఏర్పడటము, దానిపైన భౌతిక శరీరములు ఏర్పడటము, వారికి వలసినటువంటి వివిధ విషయములు ఏర్పడటము, ఆ వృత్తాంతం చెప్పుకుంటున్నామండి. కనుక సర్వజనులు నీచే ఆదరింపబడిరి అంటే జన్మలెత్తిరి అనే అర్థము. పితరులు, దేవతలు, ఋషులు, మానవులు నీ చేత దానములను, సన్మానములను, ఉపచారములను పొంది పూజింపబడిరి. ఎల్లరకును చాలా సంతోషమైనది. వారిట్లు పలుకుచుండగా యజ్ఞమును అనుభవించువాడు, యజ్ఞమునకు అధిపతి అగు నారాయణుడు ఇంద్రుడితో కూడి ఇచ్చటకు వచ్చి అతనితో ఇట్లనెను. ఇంకా సాక్షాత్తు Sreemannarayanudu ఇంద్రుణ్ణి తీసుకొని, ఇంద్రుణ్ణి వెంట పెట్టుకొని వచ్చాడండి. Indrudu ఇప్పటిదాకా ఆటంకం చేశాడు. 100వ అశ్వమేధయాగము, అక్కడ యజ్ఞాస్వాన్ని తీసుకెళ్ళటము, ఇవన్నీ చేశాడు కదండి. అట్లాంటి ఇంద్రుణ్ణి ఇప్పుడు వెంట పెట్టుకొని నారాయణుడు తీసుకొని వచ్చాడు. బ్రహ్మగారు Prudu చక్రవర్తికి చెప్పవలసినటువంటి మంచి మాటలు చెప్పాడు. ఆ తర్వాత నారాయణుడు సాక్షాత్తు బయలుదేరి వచ్చాడండి. వచ్చి Prudu చక్రవర్తితో ఇలా అంటూ ఉన్నాడు: జనులచే స్తుతింపబడిన నీ 100వ అశ్వమేధ యాగమునకు ఈ Indrudu భంగము కలిగించెను. దానికి క్షమార్పణము చేయుటకు వచ్చి ఉన్నాడు చూచితివా. కనుక ఇతనిని క్షమింపుము. సత్పురుషులకు వారికి దేహముల యందు అభిమానము ఉండదు కనుక జీవులకు ద్రోహము చేయరు. నీ వంటి మహాత్ములు దేవమాయకు మోహము చెంది ఇతరులకు బాధ కలిగించినచో చిరకాలము వృద్ధులను సేవించు సేవ నిరర్ధకము కదా.
ఇతరులు నీలాంటి వాళ్లే ఇతరులకు బాధ కలిగిస్తే చిరకాలము వృద్ధులను సేవించినటువంటి సేవ ఏమైతుంది? నిరర్థకమవుతుంది. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, దేహమునందు అభిమానము లేనివారు అనగా మృత్యుభీతి లేనివారు. దేహమునందు అభిమానం లేకపోవటం అంటే మృత్యుభీతి లేకపోవటం. అంటే మృత్యుభీతి వల్లేగా వచ్చేదెంత ఏముంది, ఇది దేహం ఒకనాటికి వెళ్ళిపోయేదే, ఇది శాశ్వతం కాదు. ఇది తెలుసుకున్నవాడు సహజంగా తీసేసుకుంటాడు మృత్యువుని. దేహమునందు అభిమానము లేనివారనగా మృత్యుభీతి లేనివారు. మృత్యుభీతి ఉన్నచో ఇతరులకు బాధ కలిగించు స్వభావము పుట్టును. మృత్యుభీతి ఉంది, అప్పుడు ఏమొస్తుందట? మృత్యుభీతి వల్ల ఇతరులకు బాధ కలిగించేటువంటి స్వభావం పుడుతుందటండి ఆ మృత్యుభీతి వల్ల. అదేంటండి, ఎట్లా అంటే మాస్టర్ ఉదాహరణ చెప్తున్నారు. ఉదాహరణకు ఒకడు తాను చచ్చిపోవు లోపున బిడ్డల చదువులు పెండ్లిండ్లు పూర్తి చేసి ఆస్తి కూడబెట్టి వారికిచ్చి చచ్చిపోవలెనని ఆత్రపడి లంచము, దొంగతనము, అసత్యము, రుణములు ఎగగొట్టుట, అప్పులు ఎగ్గొట్టటం అండి, హత్యలు కూడా చేయును. చూస్తున్నాం కదండి, ఇది మాస్టర్ చెప్పారు, నేటి కాలంలో ఎగ్జాక్ట్గా జరుగుతూ ఉన్నది. చచ్చిపోయేలోపు ఇవన్నీ నేను పూర్తి చేసుకోవాలి, పిల్లల్ని చక్కగా సెటిల్ చేయాలి, మనవాళ్ళని మనవరాళ్ళని సెటిల్ చేయాలి, వాళ్ళకి కావాల్సినవన్నీ కూడబెట్టాలి, వాళ్ళు ఏమీ కష్టపడకుండా ఇళ్ళు పొలాలు ఆస్తులన్నీ వాళ్ళకి ఇవ్వాలి, ఏవో రకరకాలు. అంటే బిడ్డల చదువులు పెళ్ళిళ్ళు పూర్తి చేయాలి, ఆస్తి కూడబెట్టాలి, వారికి ఇచ్చి చచ్చిపోవాలి. ఆత్రపడి లంచము, దొంగతనము, అసత్యము, అప్పులు ఎగ్గొట్టటము, హత్యలు కూడా చేస్తాడు. మరి పెద్దలను సేవించుట వలన మృత్యుభీతి పోనిచో ఇట్టి పాపములు చేయుచునే ఉండును. పెద్దల సేవ వలన మృత్యుభీతి పోవలెను. పెద్దల సేవ వలన మృత్యుభీతి పోతుందటండి. పెద్దల సేవ వలన మృత్యుభీతి పోవలెను. దాని కొరకే నరులు తండ్రులుగా పెద్దవారగుటయు బిడ్డలుగా సేవించుటయు సృష్టిలో ఏర్పడినది. తండ్రులుగా మానవుడు తండ్రులుగా పెద్దవాడవుతాడు, మళ్ళీ వాళ్ళకి బిడ్డలు పుడతారు, ఈ బిడ్డలు ఆ తండ్రుల్ని సేవిస్తూ ఉంటారు. అదిగో పెద్దల సేవ అట్లా ఏర్పడింది. దేనికోసం? మృత్యుభీతి పోవటం కోసం. అంతేకాక ఆ పెద్దలు వృద్ధులై దేహములు వదలు దృశ్యములు కూడా బిడ్డలు చూడవలసి వచ్చుట, ఇట్టి అనుభవములచే మృత్యుభీతి పోవుటకు కావలసిన సాధన సమకూరుట ఏర్పడినది. పెద్దల సేవ వల్ల మృత్యుభీతి ఎట్లా ఏర్పడుతుందంటే, ఆ పెద్దలు వృద్ధులైతారు, మంచం పడతారు. ఆ వృద్ధులు మంచం పట్టినా మంచం పట్టక ముందు స్థితిలో అయినా ఈ పిల్లలు ఆ పెద్దలకి సేవ చేశారనుకోండి, వాళ్ళకి ఆరోగ్యం జాగ్రత్తగా చూడటము, వాళ్ళకి కావాల్సిన పనులు చేసి పెట్టడం, సేవలు చేయటం, ఆర్థికంగా అన్నిట్లుగా మానసికంగా వాళ్ళు సంతోషంగా ఉండేట్టు చూడటం, ఇట్లాంటి సేవ చేశారనుకోండి, సరే, వాళ్ళు ఎప్పటికైనా పోక తప్పదు కనుక దేహం వదిలేటువంటి దృశ్యం కూడా దగ్గరుండి చూస్తాడు. బిడ్డలు చూడవలసి వస్తును. కనుక ఈ అనుభవము, ఈ పెద్దల సేవ, వాళ్ళు దేహం వదిలేయటము, మనం మన కళ్ళ ముందు చక్కగా వాళ్ళని చూడటము, ఇవన్నీ ఈ అనుభవం ఏదైతే ఉందో దానివల్ల మృత్యుభీతి పోవుటకు కావలసిన సాధన సమకూరుట ఏర్పడుతుంది అంటున్నారండి. పెద్దల సేవ వల్ల చూడండి ఎంత ఉపయోగం ఉందో. నరునకి ఈ శరీరం ఎట్లు వచ్చినదో చూచితివా? అవిద్య చేత, కామము చేత, కర్మ చేత ప్రారంభమైనది. నారాయణుడు పృథువుకి చెప్తూ ఉన్నాడండి, ఈ శరీరం ఎట్లా వస్తుంది? అవిద్య చేత వస్తుంది, కామము చేత వస్తుంది, కర్మ చేత వస్తుంది. అంటే ప్రారంభమవుతుంది ఈ శరీరం రావటం. అయితే మొదట అవిద్య అనబడు ప్రకృతితో విద్యాస్వరూపుడగు పురుషుడు ముడిపడుట వలన దేహాసక్తి ఏర్పడును. అది ఏ కామము. దాని కొరకై స్త్రీ పురుష శరీరములు ధరించును. కామము పరస్పర కామముగా పరిణమించును. అటుపైన పరస్పర కామం అంటే పరస్పర కోరికండి. అటుపైన కామకర్మ అనబడు సంభోగము జరుగును. కర్మకు ఫలముగా మరలా దేహము పుట్టును. ఇట్లు సృష్టిగా నిలబడుటకు ఏర్పడిన సాధనమే దేహము. ఇది ఒక్కసారి మళ్ళీ చెప్పుకుందామండి ఈ వాక్యం. సృష్టిగా నిలబడుటకు ఏర్పడిన సాధనమే దేహము. సృష్టిగా నిలబడాలి. తర్వాత తరం, ఒక తరం తర్వాత ఇంకో తరం, ఆ తరం తర్వాత మళ్ళీ ఇంకో తరం, ఇలా కొనసాగుతుంటేనే కదండి సృష్టి నిలబడేది. అంటే దేహాలు వస్తూ ఉండాలి. తండ్రి నుంచి కొడుకు, కొడుకు నుంచి మళ్ళీ తన కొడుకు, మళ్ళీ తన కొడుకు, మళ్ళీ తన కొడుకు, ఇట్లు సృష్టిగా నిలబడుటకు ఏర్పడిన సాధనమే దేహము. అది సహజమని తెలిసి జ్ఞాని దాని యందు వ్యామోహి కాక నిలుచును. ఇది సహజమయ్యా, దేహం ఏర్పడటం అనేటువంటిది సహజం. తండ్రి నుంచి కొడుకు వస్తాడు, కొడుకు నుంచి మనవడొస్తాడు, ఇట్లా పరంపర కొనసాగుతూ ఉంటుంది. అయితే ఇది సహజం కదా, కనుక జ్ఞాని దాని యందు వ్యామోహము కాక నిలుచును. అనగా దాంపత్యము మానునని అర్థము కాదు. దాంపత్యం మానునని అర్థం కాదండి, మానటం అని కాదు ఇక్కడ అర్థం. సంతతి కొరకే దాంపత్యము కానీ సంతోషము కొరకు కాదని తెలిసి నిర్లిప్తుడై కామధర్మమున వర్తించును. సంతతి కొరకు దాంపత్యము, అంతేగాని సంతోషం కొరకు కాదు అని జ్ఞాని అయినటువంటి వాడు తెలుసుకొని నిర్లిప్తుడై కామధర్మంలో వర్తిస్తాడు. మనువు కర్దముడు మున్నగు వారు అట్లే చేసిరి కదా అంటున్నారు మాస్టారండి. జ్ఞానము పొందినవాడు దేహమునందు చిక్కు కొనకుండుట సహజము.
కనుక దేహము నుండి పుట్టి కల్పింపబడిన గృహము, భార్య మొదలగు వాని యందు మమకారముండదని వేరుగా చెప్పవలెనా? జ్ఞాని అనేటువంటి వాడు దేహమందు చిక్కుకోడండి. ఎందుకంటే ఈ దేహం అశాశ్వతమైనటువంటిది, ఒకనాటికి వదలవలసినటువంటిది. మనం శాశ్వతము, దేహం అశాశ్వతము. కనుక నువ్వు అంటే దేహం కాదు, నువ్వు వేరు, దేహం వేరు. ఇది తెలుసుకుంటాడండి జ్ఞాని అనేటువంటి వాడు. అందువల్ల ఈ దేహమందు చిక్కుకోడు. అయితే ఈ దేహమున నుండి పుట్టినవేగా ఇవన్నీ కూడా, ఇవన్నీ దేహానికి సంబంధించినవండి. అది గుర్తుపెట్టుకోవాలి మనం. ఇల్లు దేహానికి సంబంధించింది, భార్య దేహానికి సంబంధించింది. అందువల్ల ఈ దేహమే అశాశ్వతమైంది కాబట్టి ఈ దేహము నుండి పుట్టి కల్పింపబడిన గృహము, భార్య మొదలగు వాని యందు మమకారము ఉండదు జ్ఞాని అయినటువంటి వాడికి. ఈ దేహమునందున్న అంతర్యామియగు ఆత్మ పరిశుద్ధుడు, స్వయం ప్రకాశము కలవాడు, అన్ని దేహములలో ఒకడే ఉన్నాడని తెలియును. అన్ని దేహంలో కూడా ఉన్నది ఒక్కడే అండి, వేరు వేరు కాదు. నా దేహంలో ఉన్న భగవంతుడు వేరు, మీ దేహంలో ఉన్న భగవంతుడు వేరు అని అనుకుంటే పొరపాటు. అన్ని దేహములలో ఒకడే ఉన్నాడని తెలియును. అతడు గుణములకు ఆశ్రయముగా ఉన్నాడు కానీ గుణములు కలవాడు కాడు. మట్టి కుండ లక్షణములకు మట్టి కుండ లక్షణములకు ఆశ్రయముగా ఉన్నది కానీ తాను కుండ కాదు. మట్టి అనేటువంటి తను కుండ కాదుగా, అయితే కుండ లక్షణములకు ఆశ్రయంగా ఉంది ఈ మట్టి. అట్లాగే అన్ని దేహంలో ఉన్నటువంటి భగవంతుడు ఉన్నాడే, ఈ ఒకడే భగవంతుడు, అన్ని దేహాల్లో కూడా ఉన్నది అతనే. అతడు గుణములకు ఆశ్రయముగా ఉన్నాడు కానీ గుణములు కలవాడు కాదు అని అంటూ ఉన్నారు మాస్టరు. ఎంతో చక్కటి వివరణ మనకు అందిస్తూ ఉన్నారండి. ఈ Prudu Chakravarthy కథ చాలా విస్తారంగా ఇచ్చారు మాస్టారు. సాక్షాత్తు నారాయణుడు పృథు చక్రవర్తికి చెప్తూ ఉన్నాడు, ఈ ఆత్మ ఈ దేహముల యందు వ్యాపించినది. ఆత్మ వ్యాపించింది. ఏదో లోపల ఉన్నది, ఆత్మ లోపల ఉన్నది అంటే అదేదో ఒక ప్లేస్కి కన్ఫైన్ అయింది అనేటువంటిది కాదండి, ఒక ప్లేస్కి పరిమితమైంది అనేటువంటిది కాదు. దేహముల యందు వ్యాపించి ఉన్నది, వ్యాప్తము చేయబడినది కూడా ఉన్నది. అంటే దేహము ద్వారా వ్యాప్తం చేయబడుతూ ఉన్నది. ఎట్లా మాస్టర్ ఉదాహరణ ఇచ్చారు, మట్టి కుండ యందు వ్యాపించి ఉన్నది అంతే కదండి. కుండ యందు మొత్తం కూడా మట్టి ఉంటుందిగా, కుండలో ఎక్కడ చూసినా మట్టి వ్యాపించి ఉంటుంది, బాగుంది. కుండ ద్వారా వ్యాప్తము చేయబడుతున్నది. ఈ కుండ ద్వారా ఈ మట్టి ఏమవుతోంది? వ్యాప్తం చేయబడుతూ ఉన్నది.
అట్లాగే ఈ ఆత్మకి ఈ దేహాలయందు వ్యాపించి ఉంది. అట్లాగే దీనికి ఆవరణము లేదు, దీనికి ఒక ఆవరణం లేదు. అంటే మట్టికి కుండ యొక్క ఆకారము పరిమితత్వము లేవు. కుండకుంది, కుండకి ఆకారం ఉంది, పరిమితత్వం ఉంది, నామం ఉంది, మట్టికి లేవు. కనుక ఈ ఆత్మ అనేటువంటి దేహాలయందు వ్యాపించి ఉంది, దీనికి ఆవరణం లేదు, అది సాక్షిగా మాత్రము ఉన్నది. కుండ నీటిని మోచుచుండగా అందలి మట్టి నీటి కంటక పరమాణువుల రూపమున ఉన్నది. కుండలో నీళ్లు తీసుకొని వస్తూ ఉంటాం. ఈ మట్టి నీటి కంటక పరమాణువుల రూపంలో ఉంటుంది. నీటిపై మంచుగడ్డ తేలుచుండగా ఆ రెండింటి అందలి ద్రవ్యమునకు ఆ రెండు స్థితులు అంటుకొనుట లేదు. నీటిపై మంచుగడ్డ తేలుతూ ఉందండి, లోపలున్న ద్రవ్యానికి ఈ రెండు స్థితులు అంటుతున్నాయా అంటే అంటుకోవట్ల, స్థితులు అంటుకోవట్ల. అట్లాగే ఈ ఆత్మకు వేరుగా నేననుభావము లేదు, సర్వము తానే. దీనిని దేహము కన్నా వేరుగా గుర్తింపవలెను. దేహం కన్నా కూడా వేరుగా గుర్తించాలటండి దీన్ని. అంటే దేహము వేరు, ఆత్మ వేరు. అదండి, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. మనం అనుకుంటాం దేహమే నేను అని అనుకుంటాం, కాదు, దేహం వేరు, నువ్వు వేరు. ఈ ఆత్మకు వేరుగా నేననుభావము లేదు, సర్వము తానే. దీనిని దేహము కన్నా వేరుగా గుర్తింపవలెను. అంటే కుండకును అందలి మట్టికి నీ సంబంధం లేదు. కుండ అనున్నది ఆకారము పేరే గాని మట్టి పేరు కాదు. ఆకారం పేరు కుండండి, అంటే మట్టి పేరు కాదు కుండ. ఇట్లు తెలిసినవాడు నాయందుండును, దేహమునయందు ఉండియు దాని గుణములకు అంటక వర్తించును. ఇలా తెలిసినవాడు భగవంతుడు యందు ఉంటాడు. దేహమునందు ఉన్నా కూడా దాని గుణములకు అంటకుండా వర్తిస్తూ ఉంటాడు. ఈ జ్ఞానము కలగవలనన్నచో తనకేర్పడిన ధర్మమును ఆచరించుచు దానిపై కోరిక లేకుండియు దాని యందు శ్రద్ధ కలిగి ఉండవలెను. ఈ జ్ఞానము కలగాలంటే ఏం చెయ్యాలి? లోపల ఉన్నది భగవంతుడు, ఆత్మరూపంలో ఉన్నాడు, వ్యాపించి ఉన్నాడు. ఇదిగో ఇటువంటి ఈ ఆత్మ తత్వం ఉందే, ఆత్మజ్ఞానము చక్కగా మాస్టర్ పారాగ్రాఫ్లో ఇచ్చేసారండి మొత్తం. ఈ జ్ఞానం ఎట్లా కలుగుతుంది అంటే కనుక తనకు ఏర్పడిన ధర్మమును ఆచరిస్తూ దానిపై కోరిక లేకుండా దాని యందు శ్రద్ధ కలిగి ఉండవలెను. అంటే మాస్టర్ చెప్తున్నారు ఎగ్జాంపుల్, ఉద్యోగం చేసేటువంటి వాడు తాను పరబ్రహ్మము కదా అని ఉద్యోగం మానరాదు.
అట్లని ఉద్యోగమందలి మంచి చెడ్డలను పట్టించుకొనరాదు. అవి ఉద్యోగం ఇచ్చిన యజమానికి సంబంధించినవి. అట్లని నిర్లక్ష్యము చేయరాదు, పట్టించుకోకుండా ఉండాలి. అట్లని నిర్లక్ష్యం కూడా చేయకూడదు. తన పని శ్రద్ధతో చేయవలెను. అప్పుడే నిజమైన వైరాగ్యము కలుగును. నీకు అప్పగించిన పనేదో ఆ ఉద్యోగంలో నువ్వు శ్రద్ధగా చెయ్యాలి, భక్తిగా చెయ్యాలి. అప్పుడే నిజమైన వైరాగ్యము కలుగును అంటున్నారు. ఇట్లా ఆచరించుతూ సర్వమునందు నన్ను ఆరాధించుట వలన వాని మనస్సు క్రమక్రమముగా పరిశుద్ధమగును. అంతటా నన్ను ఆరాధించే వాళ్ళు ఉన్నారే, వాళ్ళ మనస్సు క్రమక్రమముగా పరిశుద్ధమగును, త్రిగుణములకు అతీతమగును. అంటే సత్వరజస్తమో గుణములు వీటికి అతీతమైతుంది. పరిపూర్ణమైన ఆత్మదర్శనము లభించును. నా యందున్న శాంతిని అతడు అనుభవించును. దీనినే కేవల స్థితి లేక కైవల్యము అందురు. నా యందున్న శాంతిని అతను అనుభవిస్తాడయ్యా, దీన్నే కేవల స్థితి అంటారు లేక కైవల్యము అంటారు. దేహమను ఇంటిలో ఉన్న ఈ ఆత్మ దేనిని పట్టించుకొనకుండవలెను. ఇంట్లో ఉంది దేహము ఒక ఇల్లు లాంటిది కనుక ఇంట్లో ఉన్నది ఆత్మ, కానీ దేనిని పట్టించుకోకుండా ఉండాలి. కానీ దేహమందలి ద్రవ్యమునకు, జ్ఞానమునకు, ప్రవర్తనలకు, మనస్సులకు ఈశ్వరుడుగా ఉండవలెను. దేహమందలి ద్రవ్యానికి కానీ, జ్ఞానానికి కానీ, ప్రవర్తనకు కానీ అధికారిగా ఉండాలి. ఈశ్వరుడుగా ఉండాలంటే అర్థం ఏంటంటే మనస్సుకు కానీ, ఒక ఈశ్వరుడంటే సర్వాధికారం కలిగినటువంటి వాడు కనుక ఈశ్వరుడుగా ఉండవలెను. అంటే మాస్టర్ చెప్తూ ఉన్నారు, బిడ్డకు అన్నము పెట్టుచున్నప్పుడు తల్లికి అన్నమునందాసక్తి ఉండును కానీ దాని రుచులపైకి మనస్సు పోదు. బిడ్డకు అన్నం పెట్టే తల్లికి రుచులపై మనస్సు పోతుందా? పోదు. అట్లే ఆత్మజ్ఞానము కలవాడు కార్యనిర్వహణమునందు ఈశ్వరుడై కార్యఫలములను పట్టించుకొనని వాడుగా ఉండవలెను. ఫలాలక్కర్ల, కార్యనిర్వహణమునందు ఈశ్వరుడై ఉంటాడు, ఆ ఫలాలను పట్టించుకోడు. అట్టివాడు సంసారమును పొందడు. చాలా ఇంపార్టెంట్ అండి మాస్టర్ చెప్తున్నటువంటివి. సంసారము అన్నది ద్రవ్యమునందును, పనులయందును, చేయునట్టి సంకల్పమునందును, ఆచరించునట్టి చేతనమునందును నిలిచి ఉండును. దాని కొరకు దేహము ఆధారముగా పుట్టును. ఈ సంసారమయమైన దేహమునకు ఆపదలు నిందలు కలుగుచుండును. దాని యందు వసించువారు నాయందున్నచో వారికి అవి వర్తింపవు. రకరకాల కష్టాలు వస్తాయి మనకు, ఆపదలు నిందలు ఏవో వస్తూ ఉంటాయి. అయితే భగవంతుడి యందు వసించు వాళ్ళు వాళ్ళకి అవి వర్తింపవటండి.
నీవు సుఖదుఖములయందు సమానుడవై ఉత్తములయందు మధ్యములయందు నీచులయందు సమాన ధర్మము కలిగి ఉండుము. అంటే Sreemannarayanudu పృథువుకి చెప్తూ ఉన్నాడు, పృథు చక్రవర్తికి, ఇంద్రియములను జయించుటే కాక వాని లక్ష్యములను కూడా జయింపుము. మంత్రులు మొదలగు వారు నీ ఆజ్ఞకు లొంగి ఉండగా సమస్త లోకమును రక్షణము చేయుచుండుము. రాజులకు ప్రజలకు రక్షించుట పరమధర్మము. రాజైనటువంటి వాడు, క్షత్రియుడైనటువంటి వాడు రక్షించాలి, రక్షించటం అతని పరమధర్మం. ప్రజలను పాలించుటలో ప్రజలు చేయు పుణ్యమున 6వ భాగము ప్రభువుకు చెందును. ప్రజలను రక్షింపనిచో వాని పుణ్యము ప్రజలచే అపహరింపబడును. ప్రజలను రక్షిస్తేనే ఈ పుణ్యం వచ్చేది. రక్షించకపోతే ఏమవుతుంది? ఆ పుణ్యము ప్రజలచే అపహరింపబడును. ప్రజలు చేయు పాపముల ఫలము తాను అనుభవించును. అంటే మాస్టర్ చెప్తున్నారు, పరిపాలకుడు ప్రజల్ని తిన్నగా పరిపాలిస్తే కనుక వారికి చేకూరిన సుఖశాంతులలో భాగము తనకు కూడా సంక్రమిస్తుంది. పరిపాలన దుష్టమైతే ప్రజలు దుష్టులవుతారు. వారి వలన కలుగు కలహములు, దోపిడీలు, తిరుగుబాట్లు, విప్లవములు, అశాంతి వారికి మాత్రమే కాక తనకు కూడా సంక్రమిస్తాయి. కనుక బ్రాహ్మణ శ్రేష్ఠులకు సమ్మతమై వేద సంప్రదాయమును అనుసరించిన ధర్మమును ప్రధానముగా చేసుకొనుము. ధర్మము కొరకు అర్థము కామము సాధింపవలెను. ఆ మూడిటిని సాధించుటలో మూడిటి యందు ఆసక్తి లేకుండా వలెను అని Sreemannarayanudu చక్కగా పృథు చక్రవర్తికి తెలియచేస్తూ ఉన్నాడండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.